హాయ్ అండి, ఈరోజు మా ఛానల్లో క్యాబేజీ పకోడీ ఎలా చేయాలో చూద్దాం. పిల్లలు క్యాబేజీ కర్రీ తినరు కదండి, సో స్నాక్స్ ఐటెంలో ఇలా క్యాబేజీని పకోడీ చేసి పెట్టండి. క్రిస్పీ క్రిస్పీ క్యాబేజీ పకోడీ ఎలా చేయాలో let's start చేద్దాం. వన్ క్యాబేజీని తురిమేసి పెట్టేసుకోవాలి, స్లైసెస్ లాగా చేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉన్నట్టుగా కట్ చేసి పెట్టేసుకోండి. సో ఇప్పుడు తురిమేసి పెట్టుకున్న క్యాబేజీలో నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే వన్ ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసేసాను. కొంచెం పసుపు జస్ట్ కలర్ కోసం. నెక్స్ట్ వచ్చేసి కారం టూ స్పూన్స్ వేయాలండి, క్యాబేజీ చాలా ఉంది కాబట్టి టూ స్పూన్స్ కారం, ధనియాల పొడి వన్ స్పూన్, నెక్స్ట్ వచ్చేసి వన్ స్పూన్ ఉప్పు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్. నెక్స్ట్ వేసేసుకున్నాక ఒక త్రీ స్పూన్స్ శనగపిండి, త్రీ స్పూన్స్ అంత శనగపిండి వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి బియ్యం పిండి యాడ్ చేద్దాం క్రిస్పీ కోసం. వన్ స్పూన్ బియ్యం పిండి అండ్ టూ. నెక్స్ట్ వచ్చేసి బాగా కలిపేసుకోవడమే. బియ్యం పిండి వేయకపోతే ఏ పకోడీ అయినా క్రిస్పీగా రాదండి. సో కారం, ఉప్పు, ఆ బియ్యం పిండి, శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పట్టేలాగా బాగా క్యాబేజీకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కలిపిన తర్వాత కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఫస్టే యాడ్ చేస్తే ఉప్పు కారం క్యాబేజీకి సరిగా పట్టదని తర్వాత యాడ్ చేస్తున్నాను. సో మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్నాం. ఇలా కలిపి పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేడయ్యాక చిన్న చిన్న బౌల్స్ లాగా పునుగులు వేస్తాం కదా, అలా చిన్న చిన్న బౌల్స్ లాగా వేస్తే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారు. సో ఆయిల్ వేడైపోయింది. నేను ఇప్పుడు బౌల్స్ లాగా క్యాబేజీ పకోడీని వేస్తున్నాను. బాల్స్ బాల్స్ లాగా వేసేసి, లేదంటే మీకు ఇష్టం ఉన్నట్టుగా వేసేసుకోండి. ఇదిగోండి చూడండి, బాల్స్ లాగా వేసేసాను. సో ఇప్పుడు ఒకసారి కలుపుదాము. నెక్స్ట్ ఇలా కలుపు చూస్తే లైట్గా బ్రౌన్ కలర్ వచ్చింది. క్యాబేజీని మీడియం ఫ్లేమ్లో వేయించాలి, లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, ఉడికి ఉడకనట్టు ఉంటుంది. పైకి చూస్తే కలర్ వచ్చింది అనిపిస్తుంది, కానీ లోపల పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో కాల్ చేసుకొని ఇలా కలర్ వచ్చేసాక తీసేయడం. సో రెడీ అయిపోయింది క్యాబేజీ పకోడీ. నేను ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేసి బయట బయటకు తీసేసాను. జల్లి గంటలో వేసేసుకొని ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిపోయాక చల్లారాక సర్వ్ చేసేసుకోవడం. చూడండి, crispy crispy cabbage pakodi ready అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మన క్యాబేజీ పకోడీ రెడీ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.